శుక్రమూఢమి కానీ gurumoodami కానీ ఎందుకు వస్తుంది, అసలు మూడమి అంటే ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే చాలా చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది ఈ వీడియో. ఎందుకు అంటే మనకి ఇప్పుడు ఏప్రిల్లో పండగ తర్వాత మూడమి వస్తుంది. ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు, శంకుస్థాపన ఇలాంటివన్నీ చేయకూడదు అని చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. సో అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, ఏ కార్యాలు చెయ్యవచ్చు, ఏ కార్యాలు చెయ్యకూడదు, ఆ టైమింగ్ ఏంటి, ఆ వారాలు ఏంటి అనేది అన్నీ కూడా ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకోబోతున్నాము. సనాతన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మూడములు మనకి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి gurumoodami, రెండు sukramoodami. మూడమి అంటే డార్క్నెస్, అంటే చీకటి అని అర్థం. అంటే ఆ టైంలో ఎందుకు మూడమి టైంలో మనం ముహూర్తాలు ఉండవు అనే విషయానికి వచ్చినట్లయితే, మూడమి అంటే ఇప్పుడు gurumoodami అంటే గురుగ్రహం అనేది సూర్యుని చుట్టూ గ్రహాలన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి కదా, ఉపగ్రహాలన్నీ కూడా. ఆ గ్రహాలు సూర్యుని చుట్టూ తిరిగే టైంలో ఏ గ్రహం అయితే సూర్యునికి చాలా దగ్గరగా వెళ్తుందో అప్పుడు gurumoodami. ఇప్పుడు గురుగ్రహం దగ్గరగా వెళ్ళింది సూర్యునికి అనుకుందాం, అప్పుడు gurumoodami అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే సూర్యునికి ఉన్న బ్రైట్నెస్కి, ఆ పవర్కి గురుగ్రహం అనేది మనకి కనిపించదు. సో గురుగ్రహం అనేది అప్పుడు అస్తమిస్తాడు. కాబట్టి ఆ టైంలో మనకి ఏదైనా కూడా మనము విజయాలు సాధించాలన్నా, మన టైం బాగుండాలన్నా గురువు ఎప్పుడు కూడా ఏది చూసుకుంటాం, జ్యోతిష్యం ప్రకారం గురువు బాగున్నాడా, శుక్రగ్రహం అనుకూలం బాగుందా అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఏ ముహూర్తాలకైనా ఏ శుభకార్యాలకైనా అన్నింటికీ కూడా అలాగే చూస్తూ ఉంటాం కదా. అందుకే ఈ రెండు గ్రహాలు కూడా సూర్యునికి దగ్గరగా వెళ్ళినప్పుడు సంవత్సరంలో ఒకసారి అలా వెళ్తూ ఉంటాయి. నార్మల్గా అన్నీ కూడా రౌండప్ చేస్తూ ఉంటాయి కదా, సూర్యుని చుట్టూ అలా తిరుగుతూ ఉంటాయి. ఆ టైంలో ఇవి రెండు వెళ్ళినప్పుడు వాటికి ఉన్న ఎనర్జీ లెవెల్స్ అనేది తగ్గిపోతాయి అండ్ ఆ బ్రైట్నెస్కి అవి కనిపించకుండా కూడా పోతాయి. సో అందుకే మనకి మూడములు అనేది వస్తుంది. ఇలాంటి మూడమి టైంలో ఎలాంటి శుభకార్యాలు కూడా చెయ్యం. ఇంతటికీ మనకి మూడమి టైమింగ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, sukramoodami ప్రారంభం ఎప్పుడు అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం sukramoodami ప్రారంభం date April 28వ తారీఖు ఈ 2024లో 7:35 నుంచి మార్నింగ్ టైంలో స్టార్ట్ అవుతుంది. చైత్రమాసం కృష్ణ చతుర్థి రోజున శుక్రగ్రహం అస్తమిస్తాడు. సో శుక్రుడు సూర్యునికి చాలా దగ్గరగా వెళ్ళిపోతాడు. అప్పుడు మనకి శుక్రమూఢమి అనేది స్టార్ట్ అవుతుంది. ఆదివారం రోజున వస్తుంది. ఏప్రిల్ 28th ఆదివారం రోజున వస్తుంది. ఆదివారం రోజు మార్నింగ్ 7:35 sukramoodami అనేది స్టార్ట్ అయిపోతుంది. అంత లోపలే మనం ఏదైనా కార్యాలు చేస్తే చేసుకోవాలి, శుభకార్యాలు. శంకుస్థాపన కూడా, కొత్తగా ఇల్లు కట్టాలి అనుకుంటున్న వాళ్ళు కూడా తర్వాత శంకుస్థాపన కూడా చేయకూడదు. సొంత ఇల్లు. ఎండింగ్ ఎప్పుడు, ఎండింగ్ టైం ఎప్పుడు అనే విషయానికి వచ్చినట్లయితే 11th July 11th వరకు కూడా మనకి శుక్రమూఢమి ఉంటుంది. చాలా టైం వచ్చింది కదా. ఏప్రిల్ 28th నుంచి జూలై 11th వరకు కూడా శుక్రమూఢమి గడియలు, శుక్రగ్రహం అనుకూలం అనేది ఈ టైమింగ్లో ఉండనే ఉండదు. ఈ టైంలో మనము ఏది కూడా శుభకార్యాలు కానీ అలాంటివి చేసుకోకూడదు అనేది మన శాస్త్రాలు చెబుతున్నాయి. 8:30 AM ఆషాఢ మాసం వస్తుంది, శుక్లపక్షం వస్తుంది. ఆఫ్టర్ ఆ టైం తర్వాత శుక్రగ్రహం ఉదయిస్తాడు. సో అప్పుడు 28న అస్తమించిన శుక్రగ్రహం జూలై 11th రోజున 8:30 ఉదయిస్తాడన్నమాట. సో అంత టైం వరకు మనకి శుక్రమూఢమి అనేది ఉంటుంది. ఇక మనకి ఆ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎంగేజ్మెంట్, మ్యారేజ్, ఉపనయనం, శంకుస్థాపన, గృహప్రవేశం, దేవత ప్రతిష్టాపన. ఇప్పుడు టెంపుల్స్లో దేవత ప్రతిష్టాపన అనేది చేస్తూ ఉంటారు. అలాగే మనం కూడా ఇంటికి విగ్రహాలు తెచ్చి ప్రతిష్టాపన అనేది అలాంటివి కూడా చేసుకోకూడదు ఈ టైమింగ్లో. ఇవే కాకుండా స్టార్టింగ్ న్యూ బిజినెస్, కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు కూడా చేయకూడదు. షాప్స్ కూడా ఏదైనా కొత్తగా ఓపెనింగ్ అనేది చేస్తూ ఉంటారు కదా, అలాంటివి కూడా. అలాగే న్యూ ఆఫీసెస్ కూడా స్టార్టింగ్ అనేది చేయకూడదు. ఇవి చేయకూడని కార్యాలు. ఇంకా అలాగే ఇంకా కొన్ని కార్యాలు ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా ఇంత లాంగ్ టైం అనేది వచ్చింది, అంతవరకు కూడా ఏది కొన్ని చేయకుండా ఉండలేము అనేవి ఉంటాయి కదా. అన్నప్రాసన ఇవన్నీ కూడా టైం టు టైం చేయాలి. సీమంతం అంటే చేస్తూ ఉంటారు. శ్రీమంతం అనేది ఇన్ని మాసాల్లో చేస్తారు అనేది ఒక పురాతన కాలం నుంచి చేస్తూ ఉంటారు. ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా మనం ఆపలేం కదా. అలాగే రెంట్ హౌస్కి వెళ్ళవచ్చు. సో ఇప్పుడు మనము శంకుస్థాపన, కొత్తగా సొంత గృహం కట్టుకునే వాళ్ళు శంకుస్థాపన అనేది చెయ్యకూడదు. అలా కాకుండా రెంట్ హౌస్ ఆల్రెడీ కట్టేసిండే రెంట్ హౌస్లకి, ఒక రెంట్ హౌస్ ఎందుకు వెళ్ళొచ్చు అంటే ఇప్పుడు రెంట్ హౌస్ అనేది మన చేతుల్లో ఉండే విషయం కాదు. ఏదైనా జాబులు మారవచ్చు, రాత్రికి రాత్రే కూడా ఇల్లు మారే సిచ్యువేషన్లు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి టైంలో అంతా కూడా మనకి మూఢం ఉంది వెళ్ళలేము అనుకొని ఉండలేము కదా. సో అలా మనం రెంట్ హౌస్కి మారవచ్చు. అలాగే ల్యాండ్ కానీ అపార్ట్మెంట్స్ కానీ రిజిస్ట్రేషన్స్ అనేది కూడా చేసుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా మన చేతుల్లో మన ఇష్ట ప్రకారమే చెయ్యాలి అనేది కుదరదు కదా, ఇలాంటివన్నీ కూడా కుదరవు కాబట్టి అలాంటివి చేసుకోవచ్చు. అలాగే న్యూగా జాబ్, ఎన్నో సంవత్సరాల నుంచి జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇలాంటి మూడమి టైంలో జాబ్కి ఆపర్చునిటీ వచ్చిందనుకోండి, ఆ టైంలో మాకు ఇప్పుడు మూడం ఉంది మేము రాము అంటే మళ్ళీ మనకి జాబ్ దొరికే అవకాశం ఉంటుందా? లేదు కదా. సో ఇలాంటివన్నీ కూడా ఇలాంటి కార్యాలు చేయవచ్చు. అక్షరాభ్యాసం కూడా చేసుకోవచ్చు. సో ఇది గురుమూఢమి ఉన్నా శుక్రమూఢమి ఉన్నా కూడా ఆ టైమింగ్లో ఇవి చేసుకోవచ్చు. ఈ 2024లో మే 7న చైత్ర కృష్ణ చతుర్థి రోజున గురుగ్రహం కూడా అస్తమిస్తాడు. అలాగే జూన్ గురుగ్రహం అనేది మనకి జస్ట్ 1 మంతే ఉంటాడు. మేలో అస్తమిస్తాడు, జూన్ అలాగే సేమ్ డేట్కి ఉదయిస్తాడు, జ్యేష్ఠ మాసంలో ఉదయిస్తాడు. సో మే మాసం 7వ తారీఖు మంగళవారం రోజు వస్తుంది. ఆ రోజున మనకి gurumoodami అనేది స్టార్ట్ అవుతుంది. మేలో స్టార్ట్ అయ్యి మే మాసంలో, తర్వాత మనకి జూన్ మాసంలో 7వ తారీఖు శుక్రవారం వస్తుంది. మంగళవారం అస్తమిస్తాడు, శుక్రవారం ఉదయిస్తాడు గురుగ్రహం. ఎందుకంటే గురుగ్రహం అనుకూలం ఉంటేనే మనం అనుకున్నవన్నీ సాధించగలం, ఆ తెలివితేటలు అన్నీ కూడా చక్కగా ఉంటాయి. అలాగే శుక్రగ్రహం అనుకూలం ఉంటేనే అష్టైశ్వర్యాలు అన్నీ ప్రాప్తించాలంటే కూడా శుక్రగ్రహ అనుకూలం అనేది చక్కగా ఉండాలి. అవి రెండూ బాగా ఉంటేనే మనం అనుకున్నవన్నీ కూడా బాగా చక్కగా జరుగుతుంది, మన లైఫ్ అనేది బాగుంటుంది. కాబట్టి పెళ్ళి, వివాహము, గృహప్రవేశము ఇలాంటివన్నీ నూరేళ్లకు సంబంధించిన, నూరేళ్ల జీవితానికి సంబంధించిన విషయాలు కాబట్టి ఆ రెండు గ్రహాలు అనుకూలంగా ఉండే టైంలోనే ఇలాంటి కార్యాలన్నీ కూడా చెయ్యాలి అనేది జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. సో ఇదండి ఈరోజుటి వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. సో ఇప్పుడు చాలామందికి గృహప్రవేశాలు చేసే వాళ్ళకి కానీ, శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, ఎంగేజ్మెంట్లు చేసే వాళ్ళందరికీ కూడా ఇది ఒక అవగాహన ఉంటుందని అనుకుంటున్నాను. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ Arunaas channelని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.